వెంకటగిరి పురపాలక పట్టణంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా ప్రతి ఇంటిపై జాతీయ తివారణ పతకం కార్యక్రమంలో భాగంగా బీజేపీ రాష్ట కార్యవర్గ సభ్యులు ఎస్ ఎస్ నాయుడు ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ ర్యాలీకి ముఖ్య అతిథులుగా బీజేపీ జిల్లా అధ్యక్షులు బి చంద్రప్ప పాల్గొన్నారు భారతీయ జనతా పార్టీ కార్యాలయం నుంచి ప్రారంభమై కాసిపేట పోలేరమ్మ దేవాలయం ఫాళ కేంద్రం అడ్డ రోడ్డు ఆర్టీసీ బస్ స్టాండ్ త్రిభువన్ సెంటర్ ద్వారా బీజేపీ కార్యాలయంకు చేరుకుంది ఈ సందర్బంగా బీజేపీ రాష్ట కార్యవర్గ సభ్యులు ఎస్ఎస్ఆర్ నాయుడు మాట్లాడుతూ భారత స్వాతంత్ర్య దినోత్సవాన్ని పురస్కరించుకుని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హర్ ఘర్ తిరంగా రెండు పేల ఇరవై మూడు పేరుతో కార్యక్రమాన్ని ఆవిష్కరించారు ఆగస్టు పదమూడు నుండి పదిహేను వరకు తమ నివాసాలలో జాతీయ జెండాను ఎగురవేయాలని తెలియపరిచారు ఇక గత ఏడాది రెండు పేల ఇరవై రెండులో మన దేశంలో స్వాతంత్ర్య అమృత మహోత్సవం జరుపుకున్నప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ తిరంగ ప్రచారాన్ని ప్రారంభించారు ఏడాది కూడా రెండు పేల ఇరవై మూడు ఆగస్టు పదిహేనవ తేదీన దేశంలోని ప్రతి పౌరుడు తమ ఇంటిపై త్రివర్ణ పథకాన్ని ఎగురవేయాలని ఇక ప్రధాని నరేంద్ర కోరారు ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు డి గురుప్రసాద్ అసెంబ్లీ కో కన్వీనర్ యోగేశ్వరరావు మండల అధ్యక్షులు శివకోటి దశయ్య వెంకటరమణయ్య రత్నయ్య మరియు బీజేపీ నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో అన్ని జిల్లాల్లో అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో కూడా మనం ఆర్గార్ స్థిరంగా ప్రతి ఇంటిపై జాతీయ త్రివర్ణ జెండా పతాకాన్ని ఎగరేయాలని చెప్పి పిలుపునిచ్చారు దాంతో భాగంగానే ఈరోజు వెంకటగిరి పురపాలక పట్టణంలో బైక్ ర్యాలీ కూడా నిర్వహిస్తున్నాం ఈ బైక్ ర్యాలీకి ఏడాది మంది యువకులు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాద అభినందన తెలియజేస్తా ఉన్నాను అదే కాకుండా ఈ కార్యక్రమానికి తిరుపతి భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ చంద్రప్ప గారు మరి ముఖ్యమైనటువంటి నాయకులు కూడా రావడం జరిగింది వాళ్ళకు కూడా నేను ధన్యవాద అభినందన తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు నియోజకవర్గంలో ఈ యొక్క కార్యక్రమం మనకి భారతీయ జనతా పార్టీ కార్యాలయం ప్రారంభమై కాశీపేట అదేవిధంగా పోలీరమ్మ దేవాలయం పాత బస్టాండ్ పాల కేంద్రం అడ్డ రోడ్డు ఆర్టీసీ మీదుగా జరుగుతుంది అందరూ కూడా ఇక్కడ అల్పాహారం ఏర్పాటు చేస్తున్నాం తప్పకుండా అందరూ కూడా ఈ కార్యక్రమం ముగిసేంత వరకు అందరూ ఉండాలని చెప్పి తెలియజేస్తున్నాం ఈ యొక్క కార్యక్రమాన్ని మనం మన భారత ప్రధానమంత్రి ఏదైతే పిలుపునిచ్చారో మన దేశం పట్ల భక్తి దగ్గర కలగాలని ప్రజానీకంగా అసలు ఈ కార్యక్రమం తెలియాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు అది అందరూ కూడా ఆచరించి ఈ రోజు రేపు ఎన్ని ప్రతి ఇంటి పైన జాతీయ త్రివర్ణ జెండా ప్రతి ఒక్కరు ఎగరవేయాలని చెప్పి ఈ సందర్భంగా పులుప్రయిస్తూ చలవు తీసుకున్నాను చేయించే ఇప్పుడు మనం ఉద్దేశించి దేశభక్తి ఎక్కడ ఉంటుందో అప్పుడు అభివృద్ధి అక్కడ ఉంటుంది అనే నినాదంతో భారతీయ జనతా పార్టీ నుంచి మొదలై ఈరోజు భారతదేశంలో ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశాన్ని ప్రపంచంలో గౌరవంగా తీర్చిదిద్దే ప్రక్రియను ప్రజల్లో చైతన్యం రావాలి ఐకమత్యం ఉండాలనే ఒక సదుద్దేశంతో దేశభక్తి గుండెల నిండా జాతీయ జెండా అనే ఒక లక్ష్యంతో ఆర్గార్ తెరంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయాలని ఒక పేర్పునివ్వడం జరిగింది జాతీయ అధ్యక్షులు రాష్ట్ర అధ్యక్షులు శ్రీమతి వరుదేశ్వరు గారు సూచనల మేరకు మేము తిరుపతి జిల్లా వెంకటగిరి అసెంబ్లీలో ఇక్కడ మండల అధ్యక్షులు మిగతా అన్ని రకాలైనటువంటి కార్యకర్తలు యువత ఈ పట్టణ ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమంలో పార్టీకి అతీతంగా పాల్గొంటున్న వారందరినీ కూడా హృదయపూర్వకంగా తిరుపతి పార్టీ నుంచి జిల్లా నుంచి అభినందిస్తూ అందరూ ఐకమత్యంతో ఈ దేశాన్ని నెంబర్ వన్ స్థాయికి తీసుకొచ్చే లక్ష్యంతో పనిచేయాలని ప్రజలందరూ కూడా తమ ఇంటి మీద జాతీయ జెండాని ఎగరవేయాలని ఒక లక్ష్యంతో ఉండాలని ప్రతి ఒక్కరు కూడా ఇవాళ రేపు ఎల్లుండి మూడు రోజులు జాతీయ జెండాని ఇంటి మీద